రాజధాని మన విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి ప్రాంతాల్లో యాభై వేల ఎకరాలు భూసేకరణ చేసి అక్కడ రాజధాని పెడతామని అంటున్నారు. పెద్ద బృహత్ ప్రణాళిక అది. అలాగే పన్నెండు వేల మంది దాని మీద డిపెండ్ అయినటువంటి వర్కర్స్ ఉన్నారు. ముప్పై రెండు వేల మంది ఈ వ్యవసాయ కూలీలు ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున వ్యవసాయ భూమిని ఒక భవన నిర్మాణ కార్యక్రమానికి మీరు డైవర్ట్ చేస్తే మన రాష్ట్ర ఆహార భద్రత, దేశ ఆహార భద్రత కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అసలు ల్యాండ్ పూలింగ్ అనేది రాజ్యాంగానికి విరుద్ధం అది. రెండవది, ఈ కొత్త చట్టం, రాష్ట్ర చట్టంలో ఐదు శాతం మాత్రమే ఈ పేదవాళ్ళకి ఈ ఇళ్ల స్థలాల కోసం దాంట్లో కేటాయించాలని, అది తప్పది. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ చేయమని వాళ్ళు క్లియర్గా ఇచ్చారు వాళ్ళు. అంటే ఏంటంటే వీళ్ళు పేదవాళ్ళ గురించి ఎక్కడా వీళ్ళకి ధ్యాసే లేదు.
ఇదే ప్రజా సమస్య కాబట్టి అన్ని జిల్లాల వాళ్ళని కూడా వాళ్ళు కన్సల్ట్ చేయాలి. అన్ని జిల్లాల్లో ఒక డైరెక్టరేట్ పెట్టుకున్నట్టయితే చిన్న ఆఫీసు వాళ్ళకి చాలు. అంచేత మరి ఆ విషయంలో మాత్రం అందరికీ అవగాహన రావాలి. వీళ్ళు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి దీన్ని మేము ఎదిరిస్తున్నాం. అన్ని జిల్లాల వాళ్ళకి కూడాను వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి ఈ విషయంలో మాత్రం తగిన నిర్ణయం ప్రజా ప్రజా ఆమోదంగా ఉండాలి, అంతేగాని అని చెప్పి అది మా ఉద్దేశం.